Hi friends, welcome to our this is Sri Balaji M G band party official. ఈరోజు మా టీంతో మేమైతే పీతల వేటగా అయితే వెళ్తున్నాం. ఎస్, మీరు విన్నది కరెక్టే, మేమైతే ఈరోజు పీత వేటగా అయితే వెళ్తున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు రీచబుల్గా ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. Let's start our video. ఇప్పుడు మనం చాలా దూరం అయితే నడవాల్సి ఉంటుంది, బట్ వెళ్ళాలి. ఒక దారి నుంచి వెళ్తే దగ్గర ఉంటుంది గడ్డ, కాకపోతే మా పొలాలు అయితే వాళ్ళు దూరంగానే ఉన్నాయి, వెళ్ళాలి. నడుస్తున్నాం మా దారి నుంచి, దారి గుండా అయితే తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోద్దాం. ఇప్పుడైతే ఇప్పుడు అనుకున్న ప్లేస్కి అయితే చాలా దగ్గరలో వచ్చాము. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారా, నేను రాలేదు, బట్ మా వాళ్ళు ముందే వెళ్ళి పట్టేశారు ఆల్రెడీ. వాటిని సేకరించడానికి మేము ఒక బకెట్ అయితే తెచ్చాము. పట్టేసావా? అబ్బా, ఇది పెద్దది. అయ్యో చూడు, లోపల పిల్లలు ఉన్నాయరా, చూస్తున్నావా? పాప మేము మొన్న పట్టేసా. ఆ పిల్లలు గడ్డకు వదిలే, ఏ వదిలే గడ్డకి. పాపం చేయితో తీసేరా ఉన్నాడు, నేను పట్టుకుంటాను. ఓకే, ఇప్పుడు తీసే. పాపం రా కదా, అవి బతుకుతాయా పిల్లలు? ఓకే, రాగానే మూడు పట్టేసావురా. నీదే ఈరోజు దీపావళి పండగ కదా, రైట్. మనమైతే పెయింట్ వేసుకున్నాం, కింద దిగడానికి అవ్వదు. మా వాళ్ళైతే పడుతున్నారు చూడండి. తాబేలు కూడా పట్టేశాడు రండి ఈరోజు. అరే పెద్దదేనా? వావ్. ఏ ఇట్రా చూపించు ఒకసారి అక్షయ్, మన సబ్స్క్రైబర్ చూపించు దగ్గర. రైట్, మనం షూ పెయింట్ వేసుకుని దిగడానికి అవ్వట్లేదు కాబట్టి. ఏది? అబ్బో పెద్దదేరా. ఓ రైట్, పెట్టరా లోపల పెట్టు. ఏ అంజుడుగా పట్రా పట్రా పట్రా, పోగొట్టేస్తుంటారా. ఓకే, ఏది నేనే చూపించరా. ఐదు పట్టడం స్టార్ట్ చేశాడు. ఇంకా ఏదిరా? ఏది నా చెయ్యికి ఒకసారి ఇరిపేసావా పెనుకొమ్మలు? ఏది? ఓకే చూడండి ఎట్లా ఉన్నాయో. ఇది చిన్నదిరా. ఏ అనా కొరికేస్తుంది ఇది. లేదురా, కొరికేస్తుంది మళ్ళా. పట్టుకెళ్దాం దీన్ని. అమ్మ నాకు కొరుకుతుంది ఇది. చూద్దాం, చూపించు ఒకసారి. దానికి ఇంతసేపు పడుతున్నావు ఏంట్రా? ఏది? ఓకే రైట్ రా. వదిలేస్తే అయిపోతావురా కాకి. పట్టాలి చూడు, పట్టేశాడు రా, పట్టేశాడు. దా వెరీ గుడ్. వదిలేస్తే అయిపోతావు. ఏ ఏ కొరికేసిందా? నీకు నేను హెల్ప్ చేస్తాను రా, నేను హెల్ప్ చేస్తాను.
సరే సరే.
ఓకేనా? ఓకే, బయట లాగే లాగేరా. పడిసావా? గుడ్, రైట్. నాకు పట్టించేస్తున్నారు నువ్వు. ఏం పామురా ఇది? కథ పండ్రా చూడండి, మీకు ఆశ వస్తుంది. మేము వెళ్తుంటే దారిలో అయితే ఒకటి కనిపించింది, ఇప్పుడు మీకు చూపిస్తాను. వెళ్ళిపోయిందిరా, నాకు ఆశ వస్తుందిరా అది. అదిగో అక్కడ వెళ్ళింది వల్ల వద్దులే, పదండి. చూస్తున్నారు, గమనించగలరు. బయటకు వచ్చి మేత మేస్తుంది. మన పట్టుకోవాలి దాన్ని. పారిపోతావా? పట్టేశారా రండి. ఇంత పట్టామా? బకెట్ పుల్ అయిపోవాలరా పద. అది అది చూడు, పెద్దదిరా రే. చూడు అక్కడ కింద కనిపి. జాగ్రత్త, అక్షర్ అడిగొట్టు. ఒక అక్షి వెళ్ళరా, కిందకి వెళ్ళరా. ఆడ పట్టరా, కిందకి పట్టరా, వెళ్ళరా.
ఫ్రెండ్స్, వన్ అవర్కి తింటే దొరికింది. ఇంకా చాలా ఎతకాలి, చూద్దాం.
పెద్దదేనా? దిలాన్ గడు తీస్తున్నాడు, సగానికి ఆడే పట్టేసట్టు కాదురా. భారీ పెద్దదిరా. అక్షి పట్టేశాడు ఈరోజు. అన్నం తినకపోయినా పర్లేదు, నువ్వు ఏది చూపించు ఒకసారి. బా కూర మీసాలు, ఇది భారీ బ్లాక్ ఉందిరా చూడు. ఉండరా, నేను పడతాను దీనికి. ఒకసారి చీకాలేదా? రెండువా? ఓకే, ఇది భారీ పెద్దదిరా, బ్లాక్ ఉంది కదా. చూపించరా ఒకటి. ఎంత ఏది? చిన్నాదిరా నువ్వు పట్టింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాము. ఒక బకెట్ నిండుగా టార్గెట్ అయితే చేసాం, బకెట్ నిండిపోయింది, మొత్తం పట్టేసాము. మరి వెనకాల ఎవరెవరు ఉన్నారు? వెంట వచ్చాడా? సరే పదండి, ఇవి తీసుకెళ్ళి క్లీన్ చేద్దాం. ఇంకా
ఇప్పుడైతే వెళ్ళిపోయాము, ఊరు దగ్గర వెళ్ళిపోయాము. ఇప్పుడైతే వాటిని క్లీన్ చేసి వదిలేద్దాము. మార్నింగ్ దానికి ఇప్పుడు టైం అయిపోయింది చూడండి, పదకొండు పద్నాలుగు అయింది. ఇప్పుడు టైం అయింది. వాటిని క్లీన్ చేసి వదిలేద్దాము. దానికి మార్నింగ్ అయితే వంట గట్రా ఏం చే చేయొచ్చు. ఇప్పుడైతే వాటిని క్లీన్ చేసి వదిలేయాలి. చూడండి ఫ్రెండ్స్, మేము తెచ్చిన పీత కూర అయితే ఆల్రెడీ వండేశారు. మేము వంటక్రమం మిస్ అయ్యాము, మేము రాలేదు, బట్ వండారు. ఒకసారి తీవ్ర చూస్తాను, తిని చూద్దాం. ఆ పీసులు కూడా ఎలా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. చూద్దాం ఎట్లుందో చెప్పండి రా మన సబ్స్క్రైబర్కి రివ్యూ చెప్పండి. ఏంటి చూస్తున్నారు?
బాగుంది బోలా.
ఇప్పుడు తీసిన వండిన దాన్ని అయితే మా తాబేలు కూడా తనకు తీసేస్తున్నాడు. దీన్ని తీసుకెళ్ళి ఇంటికి చకచక పోయి వేడి అన్నంతో తిందాం, ఎట్లా చూద్దాం. ఓకే, ఇప్పుడు ట్రై చేద్దాం ఎట్లా ఉన్నాయో. చాలా రోజులు అయిపోయింది, బట్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలు. ఆ పీత కూర వేడి వేడి అన్నంతో తింటుంటే ఆ కాంబినేషన్ వేరు.
ఇప్పుడు మా తాబేలు గడైతే తీసేస్తున్నాడు. ఈ వడ్డిన పీతల్ని వేడి వేడి అన్నంలో కలిపి తింటుంటే వచ్చే ఫీలే వేరు ఉంటుంది.
బట్ పీత కూరకి కాంబినేషన్ అయితే వేరేగానే ఉంటుంది, అది కూడా మీకు తెలిసి ఉంటుంది.
ఇప్పుడు వెళ్ళి ట్రై చేద్దాం.
తెలుసుంటే కింద కామెంట్ చేయండి.
ఇప్పుడు అన్నంలో కలుపుకొని ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా ఉన్నాయో.
ఇప్పుడు అన్నంతో ట్రై చేద్దాం ఒకసారి.
బాగా ఉడికిన పీతలు అయితే తిందాం ఒకసారి.
ఆ ముక్కలు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది, వాసన వస్తుంది. తిందాం ఒకసారి, ఎట్లా ఉందో చెప్తాను. వేడి అన్నంలో పెట్టుకుంటే తింటే మొత్తం చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టు అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం, మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అంతవరకు సెలవు. ఇలా వేడి వేడి అన్నంలో కలిపి తింటుంటే మటుకు చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, ఉంటా మరి.